Hello, welcome back to my channel. ఈరోజుటి వీడియోలో vadibiyyam అంటే ఏంటి, ఆడపడుచుకు ఎందుకు పోస్తారు అనే విషయాల గురించి తెలుసుకుందాం. ప్రతి మనిషిలో వెన్నెముక లోపట 72,000 నాడులు ఉంటాయి. ఈ నాడులను వెన్నెముకలు రక్షిస్తాయి. ఈ నాడులు కలిసే ప్రతి దగ్గర ఒక చక్రం ఉంటుంది. ఇలాంటివి మనిషి శరీరంలో 7 చక్రాలు ఉంటాయి. అందులో మణిపుర చక్రం నాభి దగ్గర ఉంటుంది. ఈ మణిపుర చక్రంలో మధ్య భాగంలో వడియాన పీఠం ఉంటుంది. మన అమ్మాయిలు నడుముకు పెట్టుకునే ఆభరణం పేరు కూడా అందుకే వడియానం, వాడకలో వడ్డానం అంటారు. 7 చక్రాలలో శక్తి అంటే గౌరీదేవి 7 రూపాలలో నిక్షిప్తమై ఉంటుందనేది సిద్ధాంతం. vadibiyyam అంటే అమ్మాయి ఉడ్యాన పీఠంలో ఉన్న శక్తికి బియ్యం సమర్పించడం అన్నట్లు. వడ్యాన పీఠంలో ఉండే శక్తి రూపం పేరు మహాలక్ష్మి. vadibiyyam అంటే ఆడపిల్లలను మహాలక్ష్మి రూపంలో పూజించడం అన్నమాట. అలాగే పక్కనున్న భర్తను మహావిష్ణువులా భావించి సత్కారం చేయాలి. అమ్మాయిలు చిన్నపిల్లలను వడిలో పెట్టుకొని కాపాడుకుంటారు. ఒడి అంటేనే రక్షణ. పసుపు బట్టలతో పెళ్లికూతురిగా అత్తారింటికి పంపించిన బిడ్డకు అప్పటి నుంచి ముత్తైదువుగా ఉన్నంతకాలం పుట్టింటి నుంచి అందే అత్యంత అపురూపమైన కానుక vadibiyyam. ఇది కేవలం వేడుక అనుకుంటే పొరపాటే. పుట్టింటి నుంచి అందే భరోసా, నేనున్నాను బిడ్డ అని తండ్రి, నేనున్నానమ్మా అని అమ్మ, బంగారు తల్లల్లే కలకాలం ఉండమ్మా అని దీవించే అన్నయ్య ఇచ్చే విలువ కట్టలేని కానుక. కొత్త బట్టలు, పసుపు, కుంకుమ, శనగపప్పు, కుడకలు, పచ్చముగ్గు సారెగా ఇవ్వడం పెళ్లితో మొదలై అలా కొనసాగుతుంది. మొదటిసారిగా పెళ్లి పందిట్లో నిండు బియ్యం అని పోస్తారు. ఆ తర్వాత కూతురు గృహప్రవేశం చేసినప్పుడు, బిడ్డను కన్న తర్వాత బారసాల నాడు vadibiyyam మళ్ళీ పోస్తారు. ఆ తర్వాతి నుంచి ఐదేండ్లకోసారి vadibiyyam పోస్తారు. దీనికి ఖర్చు ఎంత అన్నది కాదు, పుట్టింటి నుంచి వచ్చే సౌభాగ్యం. ఆ వడిబియ్యాన్ని తీసుకొచ్చి ఇరుగు పొరుగు వారికి సంబరంగా పిలిచి నా పుట్టింటి వాళ్ళు vadibiyyam పోసారంటూ అందరికీ చెప్పుకోవడంలో ఆ స్త్రీ పొందే ఆనందం అవధులేనిది. ఆ వడిబియ్యాన్ని వండి 10 మందిని పిలిచి భోజనం పెట్టి పుట్టింటి వారిచ్చిన ఐశ్వర్యాన్ని 10 మందికి పంచి మురిసిపోతారు. పుట్టింటి వారు లేని ఆడపిల్లలకు అత్తారింటి వారు కూడా ఈ వేడుక జరపవచ్చు. వడి అంటే రక్షణ. అమ్మలు చిన్నపిల్లలను వడిలో పెట్టుకొని కాపాడుకుంటారు. వడి అంటే రక్షణ. vadibiyyam పోసే సమయంలో అమ్మాయిలు గమనిస్తే అర్థమవుతుంది. అమ్మలు చిన్నపిల్లలను వడిలో పెట్టుకొని కాపాడుకుంటారు. వడి అంటే రక్షణ. vadibiyyam పోసే సమయంలో అమ్మాయిలను గమనిస్తే అర్థమవుతుంది. వాళ్లకు తెలియకుండానే మహాలక్ష్మిగా మారిపోతారు.
మహాలక్ష్మి మొదటి లక్షణం రక్షించటం. బిడ్డను, అల్లుడిని రక్షించమని తల్లిదండ్రులు, సోదరులు చేసే మహాలక్ష్మి వ్రతమే వడిబియ్యం. వడిబియ్యంలో ఒక్క బియ్యమే కాకుండా అష్టైశ్వర్యాలు కూడా పోస్తారు. ఇవన్నీ తమ బిడ్డను అష్టైశ్వర్యాలతో ఉంచాలని చేసే సంకల్ప పూజ. సంతోషంతో ఆ మహాలక్ష్మి అంటే ఆడపడుచు తన పుట్టిల్లు అష్టైశ్వర్యాలతో తులతూగాలని 5 పిడికల బియ్యం పుట్టింటికి ఇచ్చి దేవుడిని ప్రార్థించి ద్వారానికి పసుపు రాసి బొట్టు పెట్టి దీవించి అత్తారింటికి వెళుతుంది. అక్కడ చుట్టుపక్కల వారిని పేరంటానికి పిలిచి పుట్టింటి సారెను అందరికీ పంచుతుంది. వడి బియ్యం పోయడం అంటే ఓ క్రతువు మాత్రమే కాదు, మహాలక్ష్మి సమానురాలైన ఆడబిడ్డకు ఇచ్చే గౌరవం.